నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలో వచ్చిన వార్తల రంగులు తీసే కార్యక్రమం. గణేష్ నిమజ్జనం రోజున డప్పులు మోగుతుంటాయి. అన్ని డప్పులే, ఎవరి డప్పులు వాళ్ళవి. ఏ డప్పు ఎవరిదో చెప్పడం చాలా కష్టం. అంత డప్పు చిప్పుగా వెళ్ళిపోతుంటుంది ఊరేగింపు. ఇవాళ పరిస్థితి కూడా అట్లాగే ఉంది. పంచాయతీ ఎన్నికలు మీద పడుతున్న కారణంగాను, లేదా పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలు మీదకు వస్తున్న కారణంగాను మొత్తానికి డప్పుల చప్పుడు బాగా ఎక్కువ ఉంది. ఏ పత్రిక మూత ఆ పత్రికదే, మధ్యలో ఏ మూత ఎవరిదో చెప్పలేనంత కష్టంగా పత్రికలు తయారవుతున్నాయి. ఇవాళ ఆ డప్పుల మూతలోంచి కొన్ని మూతలు తీసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈనాడు దినపత్రిక ముందుకొచ్చింది. సో ఈనాడులో అధికార పక్షానికి సంబంధించి కొంత ఇవ్వాలి, బాగానే చప్పుడు వినిపించేట్టుగా చేయాలనేటువంటి కోరిక లేదా అనివార్యత వల్ల ఎందుకో మొత్తానికి trs భజన బాగానే చేస్తుంది ఈ మధ్య. అమలు షురు, ఎన్నికల హామీపై ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక దృష్టి. సో ఎన్నికల హామీలకు సంబంధించి వెంటనే అమలు చేసేటువంటి కార్యక్రమంలో ఆయన నిమగ్నమై ఉన్నారు అనేటువంటి దాన్ని బ్యానర్ చేశారు. అట్లాగే లోక్సభ ఎన్నికలకు సిద్ధం కండి అనేటువంటిది కాంగ్రెస్ ఇచ్చినప్పటికీ కూడా ఈ వార్తనే చాలా ప్రధానంగా ఉంచేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఆంధ్రజ్యోతికి వచ్చేసరికి ఇక్కడ దాదాపుగా యాంటీ bjp ప్రో బాబు ఉండే ప్రయత్నంలో భాగంగా యుద్ధభూమి కేరళ, బంద్లో హింస, bjp లెఫ్ట్ రణరంగం అనేటువంటి వార్తని, సో bjp లెఫ్ట్ మధ్య జరుగుతున్నటువంటి దాన్ని bjp ఎంత తీవ్రంగా చేస్తుందో అనేటువంటి అంశాన్ని ప్రధానంగా తీసుకొచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అట్లాగే ఏకగ్రీవం అయితే 15 లక్షలు పంచాయతీలకు నిధులు ఇస్తాం, ఒప్పందాలతో సర్దుబాటు చేసుకుంటామని ఏకగ్రీవం వైపు trs వెళుతున్న దాన్ని కూడా ప్రధానంగా పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. మేము తెలంగాణలో చేరుతాం, మహారాష్ట్ర సరిహద్దు గ్రామాలు ఏవైతే అనేది కొంచెం టీఆర్ఎస్ని మరీ పక్కన పెట్టలేని వార్త ఒకటి, మేము కూడా తెలంగాణలో ఉంటున్నామంటే trs పాలన బాగుంది అనేటువంటి అంశాన్ని ప్రధానంగా క్యారీ చేసేది. ఇక సాక్షి విషయానికి వచ్చేసరికి ఇక్కడ ఇంజనీరింగ్ కన్వీనర్ కోటా ఫీజు ఎందుకు పెరిగిందిట అని ఒక జనరల్ ఎక్స్క్లూజివ్ ఐటెంని తీసుకుంది. అదేవిధంగా రణరంగంగా కేరళ ఉద్ధృతమైన శబరిమల ఆందోళనలు అనేటువంటి వార్తని ప్రధానంగా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే telugu పత్రికలు పెద్దగా పట్టించుకొని వార్తని, bjpకి అనుకూలమైన వార్తని, నరేంద్ర మోడీకి కొంచెం మోసేటువంటి వార్తని, జై జవాన్ జై కిసాన్ అనేటువంటి నినాదం ఎప్పుడో లాల్ బహదూర్ శాస్త్రి ఇచ్చిన నినాదానికి దాన్ని మించిన నినాదం ఒకటి ఇచ్చారు నరేంద్ర మోడీ. జై అనుసంధాన్ 106వ ఇండియన్ కాంగ్రెస్లో ప్రధాని మోదీ పరిశోధనల ప్రోత్సాహానికి కార్యాచరణ అనేటువంటి వార్తని చాలా జాగ్రత్తగా వెతికిపెట్టి మరీ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఇక namasthe telangana విషయానికి వచ్చేటప్పటికి ఏకగ్రీవాలకు సంబంధించి ముందుకు వెళుతోంది trs. వీలైన ఎక్కువ పంచాయతీలను ఏకగ్రీవంగా నడిపించేటువంటి ప్రయత్నం చేస్తోంది. ఐక్యతకు మారుపేరుగా నిలుస్తున్న పల్లెసీమలు, రాజకీయాలకు అతీతంగా సర్పంచుల ఎన్నిక, 10 లక్షల నజరానాతో అభివృద్ధికి ప్రణాళికలు, ఏకగ్రీవాలపై కుల పెద్దలు గ్రామస్తులను ఏకం చేస్తున్న యువత అనేటువంటి వార్తనిచ్చింది. అట్లాగే స్థానిక గెలిపే లక్ష్యం, కార్యకర్తలు పంచాయతీ ఎన్నికలపై దృష్టి సారించాలి, మన పథకాలు దేశానికి ఆదర్శం, పార్లమెంట్ ఎన్నికల్లోనూ విజయం మనదే. సిరిసిల్ల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో TRS working president K Taraka Rama Rao అంటే దాదాపుగా 15 లక్షలు మంజూరు చేస్తున్నారు నియోజకవర్గానికి అనేటువంటి అంశాన్ని ప్రధానమైనటువంటి వార్తని క్యారీ చేసింది. సో ఇవి ఇట్లాగుంటే దాదాపుగా మిగిలిన పత్రికలన్నిటితో పాటుగా ఇవాళ అంతఃసూత్రంగా ఒక వార్త నడుస్తోంది. అది చిన్న వార్తలే ఒక్కొక్కసారి ఎక్కువ ఆసక్తిని కలిగిస్తూ ఉంటాయి, పాఠకులకు బాగా పడుతుంటాయి. సో ఒక రకంగా మనం కరెంట్ షాక్ కన్నా కరెన్సీ షాక్ ఎక్కువ తిన్నవాళ్ళం కాబట్టి ఈ పెద్ద నోట్లు రద్దు అవుతుందనేటువంటి వార్తని కొంచెం శ్రద్ధగా చదివే అవకాశం కనిపిస్తుంది. telugu పత్రికలు వీటిని బాగానే ఇచ్చే ప్రయత్నం చేశాయి. 2000 నోట్ల ముద్రణ బంద్, భారత్ రిజర్వ్ బ్యాంక్ కీలక నిర్ణయం, చలామణిలో ఉన్నవి క్రమంగా వెనకకు, కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన సూచనలు, పన్ను ఎగవేతలు నల్లధనానికి దారితీస్తుండనడమే కారణమనేటువంటి వార్తని namasthe telangana టాప్లో పెట్టింది. ఎందుకోసం అంటే కొంచెం trs సంబంధించినటువంటి పత్రిక అయినప్పటికీ దీన్ని క్యారీ చేసింది. ఇక సాక్షి దినపత్రికకు వచ్చేసరికి అది కూడా పైన క్యారీ చేసింది. 2000 నోటుకు కళ్ళెం, కరెన్సీ ముద్రణ నిలిపివేత, పెద్ద నోట్ల రద్దు అనంతరం ప్రవేశపెట్టిన 2000 నోట్ల ముద్రణను రిజర్వ్ బ్యాంకు నిలిపివేస్తున్నట్లుగా తెలుస్తోంది. క్రమంగా ఈ నోట్ల చలామణిని తగ్గించాలన్న ఉద్దేశంతోనే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. పన్నులు ఎగవేసేందుకు, మనీ లాండరింగ్కు ఈ పెద్ద నోట్లను కొన్ని వర్గాలు దుర్వినియోగం చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అనుమానిస్తుందని సంబంధిత వర్గాలు చెప్పాయి. ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించి కూడా 2000 నోటుకు స్వస్తి అనేటువంటి వార్తని క్యారీ చేసింది. సో ఈనాడుకు సంబంధించి ఈ వార్త ప్రధానమైనటువంటి పేజీలో లేదు. అయితే ఇంగ్లీషు దినపత్రికలు కూడా వీటిని బాగానే క్యారీ చేసే ప్రయత్నం చేశాయి. ఇక ఆంధ్రప్రదేశ్ వార్తల విషయానికి వచ్చేసరికి ఈనాడు అక్కడ ప్రధానంగా ఢిల్లీలో చేసినటువంటి హడావిడి, ఆ ఎంపీలు అక్కడ కూడా తమ తెలుగుదేశం పార్టీ ఎంపీల డప్పు కొట్టే ప్రయత్నం చాలా బాహాటంగా చేసింది. అందుకోసం అంటే ఎంపీలు అక్కడ ప్రత్యేక హోదా కోసం ధర్మబద్ధంగా పార్లమెంట్లో అడుగుతుంటే వాళ్ళ మీద వేటు వేశారు. 14 మందిపై 4 రోజుల పాటు బహిష్కరణ వేటు, 7 ఏఐడిఎంకే సభ్యులపైన కొరడా, లోక్సభ స్పీకర్ అనూహ్య నిర్ణయం. 2 రోజుల్లో 45 మంది ఎంపీలపై తీవ్ర చర్య, సభకు హాజరు కాకపోవడంతో 2 తెదేపా ఎంపీలకు తప్పిన సస్పెన్షన్ అంటూ రాజధాని అమరావతికి ఆర్థిక సాయం, విశాఖ రైల్వే జోన్ ఏర్పాటుకు డిమాండ్ చేస్తూ పార్లమెంట్ ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నేతలు అన్నటువంటి ఫోటోగ్రాఫ్ని కూడా క్యారీ చేసింది. దాంతోపాటుగా ఇక్కడ మోదీదే మోసమని చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటి అంశాల్ని చాలా పెద్దగా తీసుకుని క్యారీ చేసినటువంటి అంశం మనకు ప్రధానంగా కనిపిస్తుంది. ఇక అధికార ప్రతిపక్షాలతో జనసేన కలవదు, వామపక్షాలతో కలిసి 175 స్థానాల్లో పోటీ చేస్తాం, నవతరానికి అధిక సీట్లు ప్రకటిస్తాం, పార్టీ అధినేత పవన్ వెల్లడి అనేటువంటి అంశాన్ని ప్రధానంగా క్యారీ చేసింది. సో ఇది ఒక అంటే దాదాపు 175 స్థానాల్లోనూ పోటీ చేస్తామనేటువంటి అంశాన్ని పవన్ కళ్యాణ్ ప్రకటించడం, చంద్రబాబు నాయుడు వరుసగా 2 రోజుల పాటు ఆయనకి ఇచ్చినటువంటి ఇన్విటేషన్ కలిస్తే తప్పేముంది జనసేనతో అనేటువంటి దానికి కౌంటర్గా ఇచ్చినటువంటి వార్తని ప్రధానంగా ఇచ్చుకుంది. ఇక ఆల్మోస్ట్ ఆంధ్రజ్యోతి అయితే చక్కటి బ్రోచర్ ప్రచురించింది, అంటే వార్త అలాంటిది అనమాట. అమరావతి లేదు లేదు అంటున్నారు కదా, చూసిన వాళ్ళంటే ఎంత ఆశ్చర్యపోతున్నారంటే ఇన్నిన్ని కట్టడాలు ఇక్కడ కట్టేస్తున్నారా, ఇదిగో అమరావతి రూపుదిద్దుకుంటున్న ఆకృతి, ఒకేసారి 38,000 కోట్ల విలువైన పనులు అని ఒక ప్రత్యేక కథనాన్ని క్యారీ చేసింది. దాంతోపాటు అసత్యాల మోడీ అని, దేశం మార్పు కోరుకుంటుంది, bjp ఓటమి తప్పదని చంద్రబాబు నాయుడు గట్టిగా అన్నటువంటి వార్తని, అట్లాగే ఆ ఢిల్లీ పార్లమెంట్లో తెలుగుదేశం ఎంపీలు చేస్తున్నటువంటి ప్రకటనని ప్రధానంగా క్యారీ చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఇక సాక్షి విషయానికి వచ్చేసరికి సో సాక్షి ఈ అంశాలు కాకుండా చంద్రబాబు మీద ప్రత్యేకించి రోజుకో రకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు అవకాశవాద రాజకీయ క్రీడ అని ఒక ఎక్స్క్లూజివ్ ఐటమ్ని క్యారీ చేసింది. ఎప్పుడైనా చంద్రబాబు ఎన్నికలకి సొంతంగా వెళ్ళాడా? సో ఆయన ఎవరొకళ్ళు పొత్తుతో ఉంటాడు, అసలు పొత్తు లేకుండా చంద్రబాబు లేడు. కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ మాత్రం ఏనాడు పొత్తు లేకుండా సింగిల్గానే వస్తుంది అనే అంశాన్ని చెప్పే ప్రయత్నంతో ఒక స్టోరీని క్యారీ చేసింది. అదేవిధంగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా సర్కార్ ముద్రనిద్ద వీడే వరకు పోరాటం అనేటువంటి అంశాన్ని, అగ్రిగోల్డ్ బాధితుల ఆందోళన, అందులో వైఎస్ఆర్సీపీ నేతల స్పష్టీకరణ అని తనకు అనుకూలమైనటువంటి వార్తను ఒకటి రాసుకుంది. ఇక జాతీయ వార్తల విషయానికి వచ్చేసరికి ఇక్కడ సో శబరిమల ఫాలోఅవుట్ గురించి ఉంది. శబరిమలలో ఇద్దరు మహిళలు ప్రవేశించి దర్శనం చేసుకున్నట్టుగా అధికారికంగా ప్రకటించడం పట్ల రాష్ట్రమంతటా కూడా విహెచ్పి, ఆర్ఎస్ఎస్, bjp కార్యకర్తలు రోడ్ల మీదకి రావడం, వాళ్ళతో పాటు cpm కార్యకర్తలు రావడం, ఇద్దరి మధ్య ఘర్షణలు జరగడం, హింసాత్మకంగా మారడం, ఇలాంటి వాటి అంశాలన్నింటినీ కూడా street protest mark Kerala hartal, 20 officers of CPM and its allies attacked, clashing BJP CPM workers lathi charged, 79 KSRT buses damaged in the state. Another woman enters Sabarimala temple. మరొక మహిళ కూడా శబరిమల టెంపుల్ మీద వెళ్ళింది. సో ఈ వార్తను ప్రధానంగా క్యారీ చేస్తూ అసలు మహిళలు వెళ్ళిన తర్వాత ఆలయాన్ని శుద్ధి చేయడం అనేది తప్పు కదా, దాని మీద కోర్టు వెంటనే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి, ఆ అర్చకుల మీద పూజారుల మీద అనేటువంటి వార్తని అందులో కోర్టుకు వెళ్ళినప్పుడు వెంటనే టేకప్ చేయడం అంటే నేను ఖచ్చితంగా టేకప్ చేస్తాం, వెంటనే అనేది మీరు నిర్ణయించలేరని కోర్టు చెప్పినటువంటి పైనాన్ని కూడా సో ప్రామినెంట్గా వేస్తూ వచ్చింది. times of india కి వచ్చేసరికి Sabari fallout widespread clashes across Kerala, more than 100 injured అనేది. అయితే మరొక మహిళ దేవాలయ ప్రవేశం చేసింది అనేటువంటి వార్త ఇందులో ప్రధానంగా ప్రామినెంట్గా లేదు. కాకపోతే హింస మాత్రం భారీ ఎత్తున జరిగింది అనేటువంటి అంశం కనిపిస్తోంది. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేసరికి Kerala turns into a war zone after women's entry into Sabarimala. శబరిమలలో మహిళల ప్రవేశం తర్వాత అది యుద్ధ భూమిగా మారింది అనేటువంటి వార్తను క్యారీ చేసింది. అయితే ఇక్కడ మరొక అంశం గమనించాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ news papers ఈ 2000 నోటుకు సంబంధించిన వార్తని మరీ ప్రముఖంగా ప్రచురించలేదు. సో లోపల పేజీల్లో హిందూ, డెక్కన్ క్రానికల్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసే బిజినెస్ పేజీలో ఒక చిన్న వార్తగా మాత్రమే హిందూ క్యారీ చేసింది. Printing of 2000 rupees notes reduce to minimum, high value notes were meant for remonetization, plan to limit printing not new official. కాబట్టి ఇక్కడ తక్కువ ముద్రించడం అనేది పెద్ద కొత్త విషయం ఏమీ కాదు. 2000 నోట్ల రూపాయని ఒక్కసారిగా వెనక్కి రాగడం లేదు, కానీ తగ్గిస్తున్నాం అనేటువంటి అంశాన్ని అలాగే అధికారిక వివరణని క్యారీ చేసింది. డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదే వార్తని లోపల పేజీలో RBI limits printing of 2000 notes అనేటువంటి వార్తని ఇందులో క్యారీ చేసింది. సో ఇవి ప్రధానంగా ఇవాళ వచ్చినటువంటి వార్తలు. సో ఇందులో ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నప్పటికీ సో ప్రధానంగా మనకి నోట్లకు సంబంధించినటువంటి ఒక విశేషం వేళ స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎవ్రీ టైం ఒక పెద్ద నోటు అని అనగానే, నోటు అనగానే గుండె పోటు అనే భావన కలుగుతోంది. ఎందుకంటే అది నిజంగా నవంబర్ 2016 నాడు ఒక్కసారిగా అర్ధరాత్రి, ఒకరోజు అర్ధరాత్రి పూట 1000 రూపాయల నోట్లు, 500 నోట్లు రద్దు చేశారు అని అనగానే మొత్తానికి దేశం అంతా హడావిడి మొదలైంది. సో 85% నగదు ఆ నోట్ల డినామినేషన్లోనే ఉంటుంది. దాన్ని ఒక్కసారిగా ప్రసరించే రక్తాన్ని 85% తీసేస్తే మనిషి ఎట్లా డీలా పడిపోతాడో ఆర్థిక వ్యవస్థ కూడా అంత డీలా పడిపోయింది. సో ఇది ఎందుకు చేశారంటే నల్లధనాన్ని వెనక్కి తీసుకురావడానికి కోసం చేశారనేటువంటి అధికారికమైన ప్రకటన చేశారు. ఈ మాత్రం ఓర్చుకుంటే రేపొద్దున నల్లధనం మొత్తం కూడా దేశాన్ని నుంచి తీసేయడానికి నరేంద్ర మోడీ కంకణం కట్టుకున్నారనేటువంటి భావనలోకి గురి చేసే ప్రయత్నం చేశారు. కొందరైతే ఓర్చుకోవాలని అనుకున్నారు, కానీ అన్ని ATM centres ఎక్కడ చూసినా క్యూలు కనిపించే కష్టాలు చాలా మొదలయ్యాయి. సో ఇది ఒక అంశం. సో మెల్లమెల్లగా అలవాటు పడ్డారు. అలవాటు పడిన తర్వాత దాని స్థానంలో 2000 రూపాయలు, 1000 రూపాయల నోటు స్థానంలో 2000 రూపాయల నోటు వచ్చింది. 500 రూపాయల నోటు స్థానంలో పాత 500 నోటు స్థానంలో కొత్త 500 వచ్చింది. ఆ తర్వాత చిల్లర కోసం 200 రూపీ నోట్స్ కూడా తర్వాత విడుదల చేశారు. ఇది మనకు తెలిసినటువంటి కథ. సో కాకుంటే మధ్యలో మళ్ళీ మనకి ఈ 2018 బిగినింగ్లో మరి జాగ్రత్తగా చూసినట్టయితే మనం 2018 లాస్ట్ ఇయర్ ఫస్ట్ హాఫ్ చూసినట్టయితే సో 2000 రూపీస్ నోట్స్ దాదాపు కనిపించలేదు, చాలా తక్కువగా కొరత కనిపించింది. అట్లాగే ATMలో కూడా క్యాష్ దొరకలేదు. సో అప్పుడు కూడా మనకు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే 2000 నోట్లని విడుదల చేయడం అనేది వరుసగా ఒక్కసారిగా ఏర్పడేటువంటి నగదు కొరతని తీర్చడం కోసం అని చెప్పేసి అప్పట్లో ఆర్బీఐ అఫీషియల్స్ కూడా చెప్పారు. సో ఇదంతా మనకు పైకి కనిపించేటువంటి అంశం. అలాగే ఇప్పుడు 2000 రూపీస్ నోట్ని మెల్లగా విత్డ్రా చేస్తున్నారు. It's not demonetization, it is remonetization. అంటే గతంలో కూడా ఎప్పుడైనా ఒక నోటుని పక్కకు పెట్టాలి అని అనుకుంటే, పెద్ద నోట్లను పక్కన పెట్టాలనుకున్నప్పుడల్లా మెల్లగా చేసేవారు. ఇది బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా, బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు కూడా నోట్ల రద్దు జరిగింది. అప్పట్లో ఏకంగా 10,000 రూపాయల నోట్లు, 25,000 రూపాయల నోట్లు కూడా వెనక్కి తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. తర్వాత భారతదేశ స్వరాజ్యం వచ్చిన తర్వాత కూడా ఈ 10,000 రూపాయల నోట్లు కూడా స్లోగా ఉపసంహరించినటువంటి పద్ధతి ఉంది. ఈ రీమానిటైజేషన్ పద్ధతి ఇంతకుముందు ఉండేది, కానీ ఒక్కసారిగా డిమానిటైజ్ చేయడం అనేది నరేంద్ర మోడీ నమో అన్న చోట డిమో అనేటువంటి డిమానిటైజేషన్ అనేటువంటి నమో is equal to demo అనేటువంటి నినాదంగా మారిపోయినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. అయితే ఇదంతా ఆర్థికపరమైనటువంటి విశ్లేషణ. మరి దీని వెనకాల రాజకీయాలు ఉంటాయా? అదేమిటో కానీ నోటికి ఓటికి కూడా ఒక చిన్న రైమింగ్ మాత్రమే కాదు, టైమింగ్ కూడా ఉంటుంది. నోటికి ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడే నోటు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు అట్లా జరుగుతుంది అని కరెక్ట్గా మనం చూసినట్టయితే నవంబర్ 16న మొట్టమొదటి 2016లో ఈ పెద్ద నోట్ల రద్దు జరిగింది. ఖచ్చితంగా చూసినట్టయితే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు ఫిబ్రవరి 2017, అంటే తర్వాత ఒక 2 నెలల్లో ఎన్నికలకు వెళ్ళింది ఉత్తరప్రదేశ్. సో ఎన్నికలకు వెళ్ళే ముందే నోట్ల రద్దు జరిగింది, పెద్ద నోట్లు రద్దు చేశారు నల్లధనం పేరు మీద అని.
సో ఎందుకు దీని మీద వెంటనే విమర్శలు వచ్చాయి. ఇది ఒక రాజకీయ అస్త్రంగా వాడింది మోడీ సర్కార్ అనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకోసమంటే ఎన్నికలనగానే ఖర్చు, డబ్బు, విపరీతమైన పంపిణీ ఇదంతా జరుగుతూ ఉంటుంది. అంతా చాలా ఎన్నికల కమిషన్ కానీ నిఘా వేదికలు కానీ అన్నీ ఉన్నప్పటికీ కూడా కోట్ల రూపాయల, వేల లక్షల కోట్ల రూపాయల్లో దేశవ్యాప్తంగా ఖర్చు అవుతుంటుంది. సో వీటి విచ్చలవిడిగా ఖర్చు చేస్తుంటారు, మద్యం సరఫరా చేస్తుంటారు, అట్లాగే ఓటర్కి డైరెక్ట్గా అందించేటువంటి పని చేస్తుంటారు. సో కాబట్టి అన్ని రాజకీయ పార్టీల మీద విమర్శ ఉంటుంది. అంటే అర్థం ఏమిటనమాట, ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎన్నికలకు వెళ్లే ముందు నోట్ల కట్టాలతో సిద్ధమై వెళ్ళేటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు మన దేశంలో ఉన్నాయని అర్థమవుతుంటుంది. కాబట్టి పక్కన భారతీయ జనతా పార్టీ నేపథ్యంలో ఉండి నేతృత్వంలోని పార్టీలు వెళ్ళేటప్పుడు ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో ప్రతిష్టాత్మకమైన పార్టీలు కాబట్టి అక్కడ వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు, అది సమాజ్వాదీ పార్టీ కావచ్చు, బహుజన్ సమాజ్ పార్టీ కావచ్చు, వాళ్ళ చేతుల్లో ఉన్న డబ్బులు చెల్లకుండా చేశారనుకోండి, అప్పటికి పంపిణీ అయి ఉన్నవి కానీ స్టాక్ చేసుకున్న ఉన్నాయి కానీ చెల్లకుండా చేస్తే వీళ్ళకి ఎలాగో రద్దు చేస్తామని ముందే తెలుస్తుంది కాబట్టి సో 1000 రూపాయలని 500 రూపాయల నోట్లని కూడా ఇతర నోట్లలోకి మార్చుకోవడమో ఇతర పద్ధతిలో చేసుకోవడమో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు జాగ్రత్త పడి ఉంటారు. వాళ్ళు జాగ్రత్త పడలేదు కాబట్టి వాళ్ళని బలహీనులను చేసి నిరాయుధులను చేసి ఒక రకంగా చెప్పాలంటే వీరు కొట్టారు అనేటువంటి విమర్శ ప్రబలంగా వినిపించింది. సో మళ్ళీ మొన్న 2018లో అలాంటి విమర్శ వినిపించింది. ఎంచేతంటే 5 రాష్ట్రాలు వరుసగా ఎన్నికలు వెళ్ళడానికి ముందు మాత్రమే మళ్ళీ క్యాష్ క్రంచ్ వచ్చింది. సో నోట్లు కనిపించట్లేదు కాబట్టి అప్పుడు కావాలని తగ్గించారా, కాబట్టి తగ్గించారా, దానివల్ల బెనిఫిట్ పొందాలని చూసిందా భారతీయ జనతా పార్టీ అనేటువంటి విమర్శలు కూడా వచ్చాయి. అగైన్ ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా 2-3 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలకి వెళ్ళబోతున్నాం. సో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్లోగా 2000 రూపీ నోట్స్ తగ్గుతాయి అనేటువంటి చూచాయిగా ప్రకటన చేసేటప్పటికీ సహజంగానే మెల్లగా తగ్గిస్తామని. అయితే దీనికి సంబంధించి నిజంగా తగ్గిస్తున్నారా అంటే కరెక్ట్గా ఒక ఆర్టీఐ వేసినటువంటి నోటిఫికేషన్, ఆర్టీఐ కంప్లైంట్ ఫిర్యాదుదారుకి ఇచ్చినటువంటి వివరణ ప్రకారంగా మొన్న నవంబర్ నెలలో ప్రతిసారి ప్రభుత్వం ఇన్ని నోట్లు ప్రింట్ చేయాలని ప్రభుత్వం నుంచి రిక్విజిషన్ వస్తుంటుంది ఆర్బీఐకి. సో ప్రభుత్వం నుంచి త్రూ ఆర్బీఐ వస్తుంటుంది ప్రింటింగ్కి. కానీ ఆ 2000 నోట్లకి ఈసారి ప్రింట్ చేయమని రాలేదు. అంటే అర్థం ఏంటనమాట, దాన్ని స్లోగా మెల్లమెల్లగా తగ్గించి ముద్రణ చేయకపోవడంగా ఉన్న 2000 నోట్లని మెల్లగా విత్డ్రా చేస్తుంది అని అనగానే ఇప్పుడు కాబట్టి ఈ ప్రిపరేషన్ను ముందుగా భారతీయ జనతా పార్టీ తదితర మిత్రపక్షాలకు తెలిసే అవకాశం ఉంటుందా? ఒకవేళ ఉన్నట్టయితే ఈసారి కూడా అంతే జాగ్రత్త తీసుకుంటుందా అనేటువంటి అనుమానాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలా కాదు, ఇప్పుడు ఒక కారణం చెప్తున్నారు. ఎందుకు 2000 నోట్లని మనం వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది అంటే మనీ లాండరింగ్ పెరిగిపోయింది, అంటే పన్నులు ఎగవేసి డబ్బుల లావాదేవీలు విపరీతంగా చేస్తున్నారు, దీనిని ఖర్చు చేయాలంటే బాగా హోర్డింగ్ చేస్తున్నారు, అంటే హవాలా నడిచిపోతుంది, దీన్ని ఈ ట్యాక్స్ ఎవేషన్ అవాయిడ్ చేయాలన్నట్టయితే 2000 నోట్లని మెల్లగా తగ్గించాలి అనేటువంటి ఇప్పుడు చెప్పారు. కరెక్ట్గా 2016 నవంబర్లో కూడా ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చారు, నల్లధనాన్ని వెనక్కి తీయడం కోసమే అని చెప్పి. కాబట్టి నల్లధనాన్ని వెనక్కి తీయడం కోసమే అనేటప్పటికి చెప్పేటప్పటికి చిట్ట చివరికి నిజానికి ప్రతి తిరిగి 1000 రూపాయల నోట్లు, 500 నోట్లు ఎన్ని వెళ్ళాయి అంటే దాదాపు అన్నీ వెళ్ళిపోయాయి. 99.3% తిరిగి ఆర్బీఐకి డిపాజిట్ అయిపోయాయి బ్యాంకుల ద్వారా. మరి ఇక నల్లధనం ఎక్కడిది అంటే దీన్ని రాజకీయ అస్త్రం కోసం వాడారా, దేనికోసం వాడారు? ఇప్పుడు మనీ లాండరింగ్ అనేటువంటి కథనం కూడా అలాంటిదేనా? అసలు ఆర్బీఐకి ప్రభుత్వానికి మధ్య సయోధ్య లేనప్పుడు ఇది నడుస్తుందా? ఆర్బీఐకి ఒక మార్గం ఎడా, ప్రభుత్వ మార్గం పెడా అన్నప్పుడు ఒకవేళ నిజంగానే ఇప్పుడు చేస్తున్నటువంటిది నిజమైనటువంటి ప్రక్రియ, ఈ రెండు అనుమానాల మధ్య ప్రజలు సతమతం అవుతున్నారు. బట్ ఏమైనప్పటికీ కూడా ఈ సంకేతాలు, ఎన్నికల ముందు చూస్తున్నటువంటి సంకేతాలు ఖచ్చితంగా అనుమానాలకు తెరలేపాయి. ఇందులో ముద్రణలో ప్రభుత్వందే పైచేయిగా ఉంటుంది కాబట్టి, ఆర్బీఐ మాట కన్నా ప్రభుత్వం యొక్క నిర్ణయమే పైచేయిగా ఉంటుంది కాబట్టి, సో అంచేత ప్రభుత్వాన్ని అనుమానించాల్సినటువంటి స్థితి, ప్రభుత్వాన్ని పాలకపక్షాన్ని అనుమానించాల్సిన స్థితి మనకి ఇవాళ స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడే మళ్ళీ 2000 రూపాయల నోట్లను ఎవరు బహుశా మార్కెట్లో స్వీకరించకుండా ఉండేటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అలాంటి పని కాదు అని చెబుతున్న ప్రభుత్వాధికారులు ఏంటంటే మెల్లగా తీసేస్తామని. కాబట్టి అప్పటి కష్టాలు ఉండవని మనం ఆశిద్దాం. ఈ నోటు మీద కూడా ఒక చిన్న టుమ్రి వేసుకుందాం. నోటే ఓటుకు రూటు, నోటే ఓటుకు రూటు, ఓటు మాటెత్తగానే గుర్తొచ్చును నోటు, ఓటు మాటెత్తగానే గుర్తొచ్చును నోటు, సెపరేటు కాదు కాదు రెండింటికి రూటు, సెపరేటు కాదు కాదు రెండింటికి రూటు. ఎందుకంట ఎలక్షన్ల వేళ పెద్ద నోట్ల రద్దు, ఎందుకంట ఎలక్షన్ల వేళ పెద్ద నోట్ల రద్దు, ఎదుటి పార్టీ ఖర్చులకు గీసేందుకు హద్దు, ఎదుటి పార్టీ ఖర్చులకు గీసేందుకు హద్దు. కాబట్టి అవతల వాళ్ళ మీద హద్దు పెడితే మనకి ఆ నోట్ మన పద్దు బాగుంటుంది అనేటువంటి భావనతో ఇలాంటివి రద్దులు చేస్తున్నారా అనేటువంటి అనుమానానికి ఇకనైనా మనం చెల్లుచీటు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేటువంటి భావన ఇది. ఇది ఈనాటి Paper2Paper. రేపు మరిన్ని వార్తలతో మనం కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.